Hi friends, megastar chiranjeevi craze గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన తెలుగు సినిమాలు వరకే పరిమితమైన ఆయన క్రేజ్ మాత్రం హద్దులు దాటి ఇంటర్నేషనల్ స్థాయి వరకు ఎదిగింది. తన నటన, డ్యాన్స్, ఫైట్స్తో ఎంతోమంది క్రేజ్ని సంపాదించుకున్నారు. సౌత్లో రజనీకాంత్, కమల్ హాసన్, మోహన్ లాల్ వంటి యాక్టర్స్ ఉన్నా ఈ ప్రపంచంలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే ఆస్కార్కి ఆహ్వానం అందుకున్న మొదటి సౌత్ హీరోగా చిరు రికార్డులో నిలిచారు. స్వయం కృషితో అంతటి శిఖర స్థాయికి ఎదిగిన chiranjeevi జర్నీ ఎంతోమందికి ఆదర్శం. ఇక ఈ జర్నీనే ఇన్స్పిరేషన్ స్టోరీగా ఓ స్టూడెంట్ చైనా దేశంలోని ఓ స్కూల్లో చెప్పుకొచ్చింది. ప్రస్తుతం అందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. ఇంతకీ ఆ స్టూడెంట్ ఎవరు? ఆమెకు chiranjeevi గురించి ఏం తెలుసు? ఆ స్టూడెంట్ ఎందుకు chiranjeeviని అంతలా అభిమానిస్తుంది? చిరును స్ఫూర్తిగా తీసుకొని చాలామంది పలు రంగాల్లో సక్సెస్ అయిన విషయాలను వింటూనే ఉంటాం. అలా chiranjeeviని స్ఫూర్తిగా తీసుకొని ఇంటర్నేషనల్ స్థాయి వరకు ఎదిగిన డ్యాన్స్ కొరియోగ్రాఫర్ కొణతాల విజయ్ అనకాపల్లికి చెందిన ఈ డ్యాన్స్ మాస్టర్ chiranjeevi డ్యాన్స్లు చూస్తూ ఎదిగారు. ఆ డ్యాన్స్లకు స్ఫూర్తి పొంది చిన్నప్పటి నుంచే డ్యాన్స్లు వేయడం మొదలుపెట్టారు. అలా స్కూల్ స్టేజీ పోటీ నుంచి తెలుగు టీవీ ఛానల్స్లోని డ్యాన్స్ రియాలిటీ షోల వరకు చేరుకున్నారు. అక్కడ తన ప్రతిభతో మంచి గుర్తింపును సంపాదించుకున్న విజయ్ అంతర్జాతీయ స్థాయి వరకు ఎదిగాడు. థాయిలాండ్లో కొరియోగ్రాఫర్గా మంచి పేరును తెచ్చుకున్న విజయ్ కొందరు మిత్రుల ఆహ్వానంతో చైనా వెళ్లారు. ఇక అక్కడ టీవీ ఛానల్లో కొరియోగ్రాఫర్గా మంచి స్థాయిని సంపాదించుకున్నారు. ప్రస్తుతం చైనాలో పేరున్న కొరియోగ్రాఫర్గా కొణతాల విజయ్ మంచి హోదాని అందుకున్నారు. ఆ కొణతాల విజయ్ కుమార్తె ఆ స్టూడెంట్ తన తండ్రికి స్ఫూర్తి అయి తన తండ్రి సక్సెస్కి కారణమైన chiranjeevi గురించి చైనా స్కూల్లో తన తోటి స్టూడెంట్స్కి చెప్పి తన అభిమానాన్ని చాటుకుంది. ఆ వీడియో వైపు మీరు కూడా ఓ లుక్ వేయండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.